ఈరోజు visakha ఉక్కు పోరాట కమిటీ ప్రతినిధులు గౌరవనీయులైన ap ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan గారితో ఆయన కార్యాలయంలో రెండు గంటలకు పైగా సమావేశమయ్యారు. ఆ సమావేశంలో RINL vizagsteel ప్రస్తుత పరిస్థితిని మరియు sailలో RINL రీమెర్జర్ ఆవశ్యకతను వివరించడం జరిగింది. మరియు తక్షణ ఆర్థిక సహాయం మరియు ముడిసరుకు మద్దతు కోసం అభ్యర్థించడం జరిగింది. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan గారు ఓపికగా పాయింట్ బై పాయింట్ చర్చించి నోట్ చేసుకున్నారు. వ్యూహాత్మక రంగంలో ఉక్కును ఉంచవలసిన అవసరాన్ని నాయకులు స్పష్టంగా వివరించారు. ఈ సమావేశానికి ఎమ్మెల్సీ శ్రీ హరిప్రసాద్ గారు, శ్రీకోన తాతరావు గారు సమన్వయం చేశారు. చివరగా ఈ క్రింది అంశాలకు హామీ ఇచ్చారు. ఒకటి, తక్షణ ఆర్థిక సహాయం మరియు ఇనుము ధాతువు భద్రత. రెండు, వ్యూహాత్మక రంగంలో ఉక్కును ఉంచడం మరియు sailలో RINL రీమెర్జర్. మూడు, ఎన్ఎండిసి, నగర్నార్ ప్లాంట్, RINL సంయుక్త విలీనం. visakha ఉక్కు కర్మాగారం ఉద్యోగులు, నిర్వాసితులను ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
Don't forget to like, subscribe and share the videos.